నమస్కారం, welcome to Vijay Media. AP లో ఎన్నికల తేదీలు ఖరారు. AP లో ఎన్నికల సమరం మొదలైంది. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన బోత్ డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. AP లో ఎన్నికల సమరం మొదలైంది. ఇప్పటికే వైసీపీ సిద్ధం సభలో క్యాడర్ను ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేస్తుంది. ఎన్నికల నిర్వహణ పైన ఢిల్లీ నుంచి కీలక అప్డేట్ అందుతోంది. షెడ్యూల్, పోలింగ్ తేదీలపైన పార్టీలు అంచనాకు వచ్చాయి. దీంతో అధినేతలు అలర్ట్ అవుతున్నారు. అందులో భాగంగానే టీడీపీ, జనసేన అభ్యర్థుల జాబితా విడుదలకు ఆకస్మికంగా నిర్ణయం తీసుకున్నారు. AP లో తొలి విడతలోనే ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈసీ కసరత్తు ఎన్నికల నిర్వహణపై కేంద్ర ఎన్నికల సంఘం బిజీగా ఉంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం అధికారులు పర్యటిస్తున్నారు. ఆయా చోట్ల ఎన్నికలు నిర్వహించేందుకు పరిస్థితులను అంచనా వేస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో అధికారుల పర్యటన మార్చి పదమూడవ తేదీలోపే ముగియనుంది. పదమూడవ తేదీ తర్వాత ఏ క్షణమైనా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. గత కొన్ని నెలలుగా రాష్ట్రాల్లో ఉన్న చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్లు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు సమీక్ష నిర్వహిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈవీఎంల తరపు భద్రతా దళాలు మోహరింపు, సరిహద్దుల్లో భద్రతా కట్టుదిట్టం చేయాలని కేంద్ర అధికారులు స్పష్టం చేశారు. ఎన్నికలు అప్పుడైనా ఇక AP లోనూ ఎన్నికల తేదీలపైన స్పష్టత వస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదిన షెడ్యూల్ ప్రకటించింది. మార్చి పద్దెనిమిదిన నోటిఫికేషన్ జారీ అయింది. ఏప్రిల్ పదకొండున పోలింగ్ జరగ్గా మే ఇరవై మూడున ఫలితాలు విడుదలయ్యాయి. ఈసారి మార్చి పదమూడవ తర్వాత షెడ్యూల్ విడుదలవడం ఖాయం కనిపిస్తోంది. ఈ లెక్కన ఏప్రిల్ పదిహేను ఇరవై మధ్య పోలింగ్ ఉంటుందని అంచనా వేస్తున్నారు.